ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పిలిస్తే పలికే దైవమా పరమేశ్వరుడు. భోలాశంకరుడికి అభిషేకం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలను, పరిపూర్ణ దైవానుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు తెలుపుతున్నాయి. ఎందుకంటే శివునికి అభిషేకం చేసే సమయంలో శివలింగం నుంచి అత్యంత విలువైన శక్తులు వెలువడుతాయట. కాబట్టి శివునికి అభిషేకం చేయడం ద్వారా విశేష శుభ ఫలితాలను పొందవచ్చును. శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఏ ద్రవ్యాలతో శివయ్యను కొలిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లతో శివునికి అభిషేకం చేస్తే ఆ శివయ్య వశమయి కోరిన కోర్కెలను తీర్చేస్తాడు. శ్మశానమే తన నిలయం అంటూ నాగులే తనకు అలంకరామని చెప్పే శివయ్యను మనస్ఫూర్తిగా కొలిస్తే అద్భుత ఫలితాలు వరిస్తాయి. ప్రతి సోమవారం రోజున శివునికి అభిషేకం చేయడం వల్ల నయం కాని రోగాలు కూడా నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. శివునికి అభిషేకం చేయడం వల్ల మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, పుత్రసంతానం వంటి ప్రయోజనాలు ప్రసాదిస్తాయి. అభిషేకం లేకుండా శివారాధన అసంపూర్ణం. సోమవారం శివుడికి చాలా ఇష్టమైన రోజు. శివుడికి అభిషేకం చేసే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఆవుపాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. అలాగే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. ఆవు పాలతో లింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగంపై ఎర్రని పుష్పాలను ఉంచి అభిషేకం చేయాలి. ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం, బలం సమకూరుతాయి. సంతానం లేనివారికి సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఊహించని ఐశ్వర్యం కలుగుతుంది. ఆవు నేతితో అభిషేకం చేసేటప్పుడు శివలింగంపైన మల్లెపూలను ఉంచి అభిషేకం చేయాలి. పంచదారతో శివునికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. చెరకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. కొబ్బరి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వసంపద వృద్ధి చెందుతుంది. కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేసేటప్పుడు శివలింగంపై చామంతి పూలను ఉంచి లింగానికి అభిషేకం చేయాలి. గంగాజలంతో శివునికి అభిషేకం చేస్తే సర్వైశ్వర్యాలను ఆ పరమశివుడు ప్రసాదిస్తాడు. శివుడికి జలాభిషేకం చేసేటప్పుడు లింగంపైన మారేడు దళాలు ఉంచి అభిషేకం చేయాలి. తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. విభూదిని నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి.
పుష్పాలతో శివునికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి, స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వ పత్రాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవితాంతం ఆనందంగా ఉంటారు. నువ్వుల నూనెతో శివలింగానికి అభిషేకం చేస్తే మృత్యు దోషం తొలగిపోతుంది. ఎటువంటి గండాలు రాకుండా ఉంటాయి. నువ్వుల నూనెతో శివాభిషేకం చేసేటప్పుడు శివలింగంపై మందార పువ్వులను ఉంచాలి. బంగారం జలంతో శివలింగానికి అభిషేకం చేస్తే ఏలినాటి శనిదోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోతుంది. అన్నంతో శివలింగానికి అభిషేకం చేస్తే సుఖవంతమైన జీవితం ప్రాప్తిస్తుంది. ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయి. ప్రతి సోమవారం రోజున ఆ శివయ్య ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడట. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తారో వారికి జీవితంలో కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడట. ఖర్జూర రసంతో శివుడిని అభిషేకిస్తే శత్రునాశనం కలుగుతుంది. నీటిలో గరిక వేసి శివలింగానికి అభిషేకం చేస్తే రోజురోజుకీ మీ సంపద వృద్ధి చెందుతుంది. మీ ఆస్తులు పెరుగుతాయి. నేరేడు పండ్ల రసంతో శివునికి అభిషేకం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. గన్నేరు పూలతో శివునికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. జాజిపూలతో శివునికి అభిషేకం చేస్తే వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. జిల్లేడు పూలతో శివలింగానికి అభిషేకం చేస్తే గోవులను దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మామిడిపండు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయి. పసుపు కుంకుమల నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంగళప్రదం. మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా విజయం సాధిస్తారు. విభూదితో శివునికి అభిషేకం చేస్తే కోటిరెట్ల ఫలితం దక్కుతుంది. శివుడికి అభిషేకం చేయాలంటే శివాలయానికి వెళ్తారు. అయితే మన ఇంట్లో కూడా ఒక శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేయవచ్చు. ఒక పళ్ళెంలో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఉత్తర ముఖంగా లింగం ఉండాలి. అభిషేకం చేసే వ్యక్తులు లింగానికి పడమర వైపుకు ఉండాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు. ప్రతి శివాలయంలో ఖచ్చితంగా చండీశ్వరుడి విగ్రహం ఉంటుంది. కాబట్టి చండీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. కుక్కల ఏడుపులు వినిపిస్తే మనకు చెడు జరుగుతుందని అర్థం. మీ ఇంటి దగ్గర్లో కుక్కలు ఏడ్చినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి.
ఇలా చేస్తే రాబోయే రోజుల్లో మీకు ఏ కష్టాలు రాకుండా ఉంటాయి. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి నిద్రపోతే మీ జాతకంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి డబ్బు పరంగా అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటిని చీపురుతో శుభ్రం చేసేటప్పుడు ఓం నమః శివాయ అంటూ స్మరిస్తే మీ ఇంట్లో ఉన్న శనీశ్వరుడు బయటకు వెళ్ళిపోతాడు. శివునికి ఇష్టమైన సోమవారం నాడు తులసి మొక్క దగ్గర ఒక పిండి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉండే బిచ్చగాళ్లకు బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఖచ్చితంగా శివానుగ్రహం లభిస్తుంది. క్షీరసాగ మథనం నుంచి వెలువడిన విషాన్ని సేవించి తన శిరస్సుని చల్లబరిచేందుకు గంగను తలపై ధరించాడు. శివుని నుదిటిన మండుతున్న మూడో కన్ను ఉంటుంది. కాబట్టి నిరంతరం శివునికి అభిషేకం చేయడం వల్ల శివుని మూడో కన్ను చల్లబడుతుందని అంటారు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒకవేళ దీపం కొండెక్కితే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపాన్ని వెలిగించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.